టీడీపీ ప్రభుత్వ హామీలు అమలు కాలేదని ప్రజలు వారిని నిలదీయాల్సిన అవసరం ఉందని mandapeta Y C P incharge M L C Thota Trimurthulu పేర్కొన్నారు. కపిలేశ్వరపురం మండలంలోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో జరిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సమావేశంలో తోట త్రిమూర్తులు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మేనిఫెస్టో హామీలను ninety nine point nine percent మేర పూర్తి చేశారు. అదే సమయంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో టీడీపీ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా మోసం చేసింది అని ఆరోపించారు. పెన్షన్లు తగ్గించడం, ఉద్యోగ భద్రతలపై అస్పష్టత, నిరుద్యోగ భృతి అమల్లో విఫలం, ఆడపిల్లల భద్రతకు ప్రకటించిన పథకాలు నెరవేరకపోవడంపై తీవ్ర విమర్శలు చేశారు. ఈ సమావేశంలో పార్టీ నేతలు, స్థానిక ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కటకం కటకం శెట్టి ఆదిశంకర్ గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే హరి పాపారావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే తిరుపతి శ్రీనివాస్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ మండల పరిషత్ అధ్యక్షురాలు శ్రీమతి మేడిశెట్టి సత్యవేణి దుర్గా అభిమానులకు, కార్యకర్తలకు, అలాగే మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా. మరి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్కు ముందు బాబు షూరిటీ మీ భవిష్యత్తుకు నేను గ్యారంటీ అని చెప్పి మరి సంవత్సరం గడిచినప్పటికీ ఏ పథకాన్ని అమలు చేయ
చిట్టబాబు గారిని మాట్లాడవలసింది. పాపారాయుడు గారిని మాట్లాడవలసింది.
సభాయ నమః. వేదికను అలంకరించినటువంటి మీ మా అభిమాన నాయకులు, మన నియోజకవర్గ పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. అలాగే వేదిక ముందు ఆశీనులైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, ఈ రోజున మనం బాబు షూరిటీ మోసం గ్యారంటీ. బాబు గారు ఎప్పుడూ కూడా వారు
కూడా మరి ఆడబిడ్డలు ఉన్నారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఆడబిడ్డకి కూడా నెలకి పదిహేను వందల రూపాయలు చెప్పిన సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వేసేటటువంటి బాధ్యత ఈ చంద్రబాబు నాయుడు తీసుకుంటాడు అలాగని చెప్పేసి ఆనాడు వాగ్దానం ఇవ్వడం జరిగింది. అది వాస్తవమా కాదా? అప్పుడే పదమూడు నెలల కాలం అయింది. ఇప్పటి వరకు మా ఆడబిడ్డలకి ఆడబిడ్డ నిధి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు చంద్రబాబు నాయుడు గారు అలాగని చెప్పేసి మరి కూటమి నాయకులు వచ్చేటప్పుడు మరి అడిగే విధంగా మనం అందరం కూడా ఎడ్యుకేట్ చేయవలసిన బాధ్యత మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి ఆలోచన నుంచి పుట్టుకొచ్చారు.
ఆ? అమ్మఒడి ఎవరో ఎవరు ఆలోచన అండి? ఇప్పుడు వన్ not eight ఉందండి, ఎవరు ప్రవేశపెట్టారండి అది? రాజశేఖర రెడ్డి గారు. కిలో రెండు రూపాయల బియ్యం ఎవరు ప్రవేశపెట్టారండి? ఎన్టీ రామారావు గారు. అలాగే ఒక పథకాన్ని పేరు చూస్తే పలానా వ్యక్తి గుర్తు రావాలి మనకి. చంద్రబాబు నాయుడు గారు ఇన్ని సంవత్సరాల పరిపాలనలో ఏ పథకం ఆయన పెట్టాడో ఒక్క పథకం మీరు చెప్పండి. మీరు కేవలం ఎన్నుపోటు. చంద్రబాబు నాయుడు పేరు చెప్తే ఏం గుర్తు వస్తుందంటే ఎన్నుపోటు గుర్తు వస్తుంది. మరి అలా మన జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే నాడు నేడు, అమ్మ ఒడి, ఎంత మంచి పథకాలంటే నాడు నేడు అంటేని కార్పొరేట్ స్కూల్స్ని తలదన్నేలాగా మన పిల్లలు చదువుకుంటానికి కార్పొరేట్ స్కూల్స్ తయారు చేసినటువంటి ఘనత అది రాష్ట్రంలోనే కాదు దేశంలోనే జగన్మోహన్ రెడ్డి ఒక్కడే చేశాడు. ఇది మన ప్రభుత్వం అంటే పిల్లలని ఎంత తీర్చిదిద్దితే రాష్ట్రంలో విద్య ఎంత బాగుంటే అంత కూడా.
అబ్జర్వర్గా మీ గ్రామానికి వస్తారో ఆయన ఆధ్వర్యంలో ఈ కమిటీ వేయడం జరుగుతుంది. ఎవరైతే మన పార్టీకి కష్టపడి ఉన్నారో, నిన్న పెద్దలు తోట త్రిమూర్తులు గారు కూడా సజెషన్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే మన పార్టీలో వాలంటీర్ విభాగంలో కూడా పనిచేసిన వ్యక్తులు ఉన్నారో వారిని కూడా ఇందులో చేర్చండి నిన్న ఆయనే సూచన చేయడం జరిగింది. దాన్ని కూడా పరిగణలోకి తీసుకుని గ్రామంలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ నాయకులందరినీ కూడా ఈ కమిటీలో ఇన్వాల్వ్ చేయాలని, అలాగే గ్రామ స్థాయిలో ఒక ఎనిమిది అనుబంధ విభాగాలను కూడా మనం వేయవలసిన బాధ్యత ఈ అబ్జర్వర్ మీద ఉంది. ఇందులో ప్రధానంగా గ్రామ యువజన విభాగం, గ్రామ రైతు విభాగం, గ్రామ మహిళా విభాగం, గ్రామ సోషల్ మీడియా విభాగం, గ్రామ బీసీసీఎల్ విభాగం, గ్రామ ఎస్సీసీఎల్ విభాగం, అలాగే గ్రామ విద్యార్థి విభాగం, గ్రామ యూత్ విభాగం. ఈ కమిటీలన్నింటిలో కూడా నలుగురు సభ్యుల్ని కమిటీకి వచ్చి మనం నియమించాలండి. మీ గ్రామంలో మీరందరూ కూడా కూర్చుని ఆ కమిటీలో ఎవరైతే బాగుంటుంది, యూత్లో ఎవరైతే బాగుంటుంది.
అదే మాట చెప్తున్నాడండి, బాబు అంటే మోసమని. మరి ఆయనకి వెన్నతో పెట్టిన విద్య, అధికారంలోకి వచ్చాక ఆయన మోసం చేయటం, ఇచ్చిన హామీలన్నీ తుంగలో తొక్కేసి వాళ్ళు ఏదైతే వాళ్ళ నాయకులు ఉంటారో వాళ్ళనే లీడర్లుగా అక్కడ గ్రామ స్థాయిగా లేదంటే మండల స్థాయిలో ఉన్నటువంటి లీడర్లనే జన్మభూమి కమిటీలు పేరంటే అట్లేదు, కానీ ఇప్పుడైతే అదే నడుస్తుందండి. లోకల్ ఉన్నటువంటి లీడర్లు ఇష్టానుసారంగా మహిళలపై అనేక అత్యాచారాలు జరుగుతున్నా కానీ, అనేక దుష్ప్రచారాలు చేస్తున్నా కానీ మరి చంద్రబాబు నాయుడు గారికి ఏం పట్టనట్టుగానే ఉంటున్నారు. మరి మొన్ననే ఉప్పాల హారిక జడ్పీ చైర్మన్ గారు ఒక మహిళ, మరి ఆ మహిళపై అనేక ఇబ్బందులు పెట్టినా కానీ మరి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడ కనిపించలేదు. మరి మేము అధికారంలోకి వస్తే మహిళలకు అది
మాట్లాడేటప్పుడు యాభై వేలు దోసేసాడు జగన్మోహన్ రెడ్డి అన్నారు, తర్వాత ముప్పై వేలు దోస్తున్నారు, తర్వాత ఇరవై వేలు దోస్తున్నారు. ఈవేళ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు లిక్కర్ స్కామ్ లో మరి దోపిడీ జరిగిందని చెప్తున్నారు. ఏది నిజం? మీరంత దమ్ము ధైర్యం ఉంటే ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఈ ప్రభుత్వానికి వచ్చినటువంటి ఆదాయం ఎంత? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆనాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో వచ్చినటువంటి ఆదాయం ఎంత? ఈ రోజు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది మరి ఇరవై నాలుగు నుంచి ఈ సంవత్సర కాలంలో వచ్చినటువంటి ఆదాయం ఎంత అని చూస్తే దోపిడీ ఏ మేరకు జరిగింది అనేటువంటిది అర్థమవుతుంది కదా. తాగుబోతుల్ని ఎంకరేజ్ చేస్తూ మీ వ్యాపారం కోసం ఇష్టానుసారంగా తాగించి జనావాసంలో షాపులు పెట్టి ఆడవాళ్ళ పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నటువంటి దాన్ని అంతా ఎంకరేజ్ చేస్తూ మీరు ఎక్కడికక్కడ ఊరికి అవతల ఉండేటువంటి బ్రాంతి షాపులన్నీ పట్టుకొచ్చి ఊరు మధ్యన పెట్టినటువంటి పరిస్థితి హామీలు ఇచ్చి ఎక్కడా కూడా ఒక ఇల్లు కట్టినటువంటి సందర్భాలు ఎక్కడ ఉన్నాయేమో చూడండి. ఈ మధ్య ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం రాకముందు ఎన్నికలకు ముందు రెండు లక్షల రూపాయలు, రెండున్నర లక్షల రూపాయలు సరిపోదు, నాలుగు లక్షలు ఉండాలి, సెంటు భూమి సరిపోదు, రెండు సెంట్లు ఇస్తామని చెప్పినటువంటి వాళ్ళు మీరు ఎక్కడన్నా ఒక సెంటు భూమి ఇచ్చారు ఇప్పటికీ? జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వేల మందికి ఈ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి అయితే ఒక సెంటు భూమి కూడా మీరు ఎక్కడ ఇవ్వలేదు. ఇల్లు కట్టించడమే కాదు, కరెంటు ఇచ్చారు, అక్కడ రోడ్లు వేసారు, మేమెంతో ఎంత చేసామనేటువంటి చూశారు. ఇంకా చేయవలసినటువంటి ఉంది, ప్రభుత్వం లేదు, రాలేదు కాబట్టి. కానీ లేకపోతే అనేటువంటిది ఏదైతే కార్యక్రమం తీసుకున్నామో మనం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారో మన నాయకుడు, ఈ కార్యక్రమాన్ని ఈరోజు మండలంలో, జిల్లాలో, రాష్ట్రంలో జరిగింది, జిల్లాలో జరిగింది, నియోజకవర్గంలో జరిగింది. ఈవేళ నాలుగో విడతగా మరి మన మండలంలో జరుగుతుంది. రేపు రాబోయే రోజుల్లో గ్రామాల్లో తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ సమావేశంలో మీరందరూ ఒక నిమిషం చింతిస్తాను. ఈ సమావేశం ద్వారా మిమ్మల్ని అందరికీ ఒక విషయాన్ని విజ్ఞప్తి చేస్తున్నా. మీరందరూ కూడా రేపటి నుంచి గ్రామాల్లోకి వెళ్ళి గ్రామాల్లో రచ్చబండ కార్యక్రమం చేసి అందరినీ కూర్చోబెట్టి సాధ్యమైనంత వరకు మన ప్రభుత్వంలో చేసింది ఏంటి, వాళ్ళ ప్రభుత్వంలో జరుగుతున్నది ఏంటి అనేటువంటిది ఒకసారి తెలియపరచాలి. ఇక్కడ దీంట్లో ఈ క్యూఆర్ కోడ్ ఉంది. మన వాళ్ళు చెప్తారు ఒక గ్రామంలోకి వచ్చి ఈ కోడ్ ఓపెన్ చేస్తే ఒక ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో ఈ కోడ్ ఓపెన్ చేస్తే ఆ ఇంట్లో ఏ విధమైనటువంటి పథకాలు ఇచ్చారు గతంలోనే జగన్మోహన్ రెడ్డి అని వస్తుంది. ఈ రోజు వరకు వీళ్ళు ఏమి ఇస్తానని చెప్పారు అనేటువంటిది కూడా వస్తుంది. ఆ రెండాటిని చూపించి ఏ విధంగా మోసం చేశారు వీళ్ళు అనేటువంటిది ప్రతి గ్రామంలోనే చెప్పవలసి వస్తుంది. అదే గతంలో మనం గ్రామ గ్రామానికి వెళ్ళి ఈవేళ అంత ధైర్యంగా అంత దమ్ముగా వెళ్ళి ఇంటికన్నా వెళ్ళి చెప్పగలుగుతారా మీరు? ఈ రోజు మీరు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు వస్తారు గ్రామంలోని, తెలుగుదేశం పార్టీ నాయకులు రెండో నలుగురు, మీరు నలుగురు వాళ్ళు నలుగురు వెళ్ళి ఏ గ్రామంలో కన్నా వెళ్ళి ఏ ఇంటికన్నా వెళ్ళి వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏం చేశాం, ఒక సంవత్సరంలో ఏం చేశాం, ఐదు సంవత్సరాలు చెప్పక్కర్లేదు, ఒక సంవత్సరంలో ఏం చేశాం, మీరు ఈ సంవత్సర కాలంగా ఏం చేశారు అనేటువంటిది చెప్పానండి. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు, ఆ ధైర్యం దమ్ము ఉందా? ఈవేళ జోగేశ్వరరావు తిరుగుతుంటే జోగేశ్వరరావు వెనకాల తిరిగేటువంటి వాళ్ళ పార్టీ నాయకులు కూడా ఏమీ బాగాలేదు విధానం అనేటువంటి చెప్పేటువంటి పరిస్థితి. ఎక్కడ ముఖం చెల్లే పరిస్థితి లేదు ఎవరికైనా. ఎక్కడ చూసిన నాయకులు దోపిడీ కార్యక్రమం చేసేటువంటి పని మీద ఉన్నారు తప్పితే ప్రజల కోసం పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. అందుచేత మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని గ్రామాల్లో తీసుకెళ్లి ప్రజల ముందు పెట్టవలసినటువంటి బాధ్యత ప్రధాన ప్రతిపక్షంగా మన మీద ఉందనేటువంటిది మనం చేస్తూ, గ్రామాలకు ఇద్దరు చెప్పుని మేము ఒక టీంని సెలెక్ట్ చేస్తాం. ఇక్కడ వాళ్ళ ప్రకారంగా వచ్చి ఆ గ్రామాల్లో గ్రామ కమిటీలు వేయటం కానీ గ్రామ పార్టీ కార్యకర్తల్ని సమావేశపరిచి ఎవరైతే ఇక్కడ ఏం మొహమాటం లేదు, కులం లేదు, మతం లేదు, ఏమి చూడొద్దు, పార్టీకి పనిచేస్తున్నా లేదా అనేటువంటిది ఒకటి మాత్రమే చూసి ఆ విధంగా నాయకత్వాన్ని మనం బలోపేతం చేయవలసినటువంటి బాధ్యత మన మీద ఉందనేటువంటిది ఈ సందర్భంగా మీకు మనం చేస్తూ, ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనం చేస్తున్నాం.